మనిషి అన్న తర్వాత మాట్లాడుకోక తప్పదురా నవీన్, అది క్లియర్ కదా.
హ్మ్. అవును.
మాట్లాడకపోతే ఎందుకు మాట్లాడమని గొడవ పడతారు. అందుకని అందుకని మాట్లాడక తప్పదు.
మాట్లాడితే ఎక్కువ మాట్లాడుతున్నావు. హ్మ్.
అందుకని ఆ మాటలకి కారణమైన స్వరపేటిక, దాని కొనానున్న నాలిక చేసే చేయటం అంతా ఇంత కాదు.
హ్మ్.
సరే, మాట్లాడడం అనేది ఒక సంస్కారం. అంటే ఎలా మాట్లాడితే కుటుంబం నిలబడుతుంది, ఎలా మాట్లాడితే కుటుంబం చెడిపోతుంది, ఎలా మాట్లాడితే స్నేహం నిలబడుతుంది. ఇది అందరూ థింక్ చేసుకోవాల్సింది. ఇది ఎవ్రీడే నిరంతరం ఎరుకలో ఉండాల్సిన విషయం ఇది.
హ్మ్.
అంటే ఫైనల్ డిసిషన్ అంటూ ఏం లేదు.
హ్మ్.
నీ జీవితంలోకి వచ్చే వ్యక్తి వల్ల తెలుస్తుంది నువ్వు ఎలా మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళంతా అరే తురే అంటే పలికారు, హఠాత్తుగా ఫ్రెండ్ వచ్చాడు, ఎరా తింటావంటే కోపం వచ్చింది వాడికి.
హ్మ్.
సో క్లియర్గా తెలియాలి మైండ్కి how to use tongue. James Allen చెప్పినట్టు discipline of speech plays a vital role in human evolution and virtue అంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇది కాదు సబ్జెక్ట్ ఈరోజు. ఈ మాటలతో పాటుగా వేరే ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు పక్కనున్న వ్యక్తి ఇంటర్ఫియర్ అవ్వడం అనేది నువ్వు ఎప్పుడైనా చూసినావా?
చూసా. చేశా కూడా.
చేసావు కూడా. సో ఇది ఒక పెద్ద రోగం రా. ఇప్పుడు నేను ఒక వ్యక్తి మాట్లాడుతున్నాం, మేము మాట్లాడుతున్నది ఎకానమీ గురించి.
హ్మ్. హ్మ్.
సబ్జెక్ట్ ఏమిటి?
ఎకానమీ.
ఎకానమీ. ఇంకా సబ్జెక్ట్ ఏమిటి డీప్ డౌన్ వెళితే ఇద్దరి కాస్త ఎకానమీ మీద కొంత ఐడియా ఉంది, నాకు కొంచెం ఉంది, అతనికి బాగా తెలుసు.
హ్మ్.
సో అతను ఫిజికల్ డెఫిసిట్, తర్వాత మన భారతదేశం యొక్క ఆర్థిక ప్రగతి పది సంవత్సరాలు ఎట్లా ఉంది, తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పాల్కి శర్మ ఇచ్చిన స్పీచ్ ఏమిటి, దాంట్లో తను హైలైట్ చేసిన పాయింట్స్ ఏమిటి, సో గతంలో ఉన్న ఇండియాకి ఇప్పటికీ ఏమిటి తేడా అని అంటుండగా, ఈ తేడా అన్న పదం వింటున్న అప్పుడే వచ్చిన వ్యక్తి తేడాలు ఉండొద్దా మా మనుషుల మధ్య అన్నది.
హ్మ్. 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 <laughs> ఆ!
అతను ఇట్లా ఆగిపోయి చూశాడు.
<laughs>
ఎక్స్క్యూజ్ మీ ఏమన్నారు, అన్ని తేడాలే, ధనికులు బీదోళ్ళు, తర్వాత కార్లలో తేడాలు ఉన్నాయి, ఈ తేడాల వల్లే అంత తలకాయ నొప్పి అన్నది.
హ్మ్.
నేను సైలెన్స్ ఉన్నా, కానీ ఇతనికి కోపం వచ్చింది.
హ్మ్.
అసలు మేమేం మాట్లాడుతున్నామో తెలుసా? అందరూ మాట్లాడేది తెలుసు నాకు, నేను చెప్పేది ఎవరికి అర్థం కాదు, వెళ్ళిపోయింది.
ఆ తర్వాత అతను ఎంత ట్రై చేసినా తన సబ్జెక్ట్ని కొనసాగించలేకపోయాడు,
<laughs>
డిస్టర్బ్ చేసి. ఈ దరిద్రమైన అలవాటు ఇన్ పర్టికులర్ ఊళ్ళలో ఉన్న వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏమి ఉండదు, నేర్చుకునేది ఉండదు, కొత్తగా తెలుసుకునే విషయం అంటూ ఉండదు,
హ్మ్.
అధ్యయనం ఉండదు, ఏమీ లేదు. ఇప్పుడు ఏం చేయాలి మరి? తిన్నది అరగొద్దు, తిన్నది అరగాలి.
ఉట్టిగా నోరు నోరుంది ఉట్టిగా.
కాబట్టి దానికి ఒకే ఒక్కటి, నీ అంతకు నీవు ఒక సబ్జెక్ట్ గురించి ఎలాక్వెంట్గా చెప్పగలిగే స్తోమత లేదు, ఆ స్థాయి లేదు.
హ్మ్.
ఎగ్జాంపుల్, దేవాలయాల యొక్క గొప్పదనం ఏమిటి చెప్పగలవా? చెప్పలేవు.
హ్మ్.
మన రాజకీయం ఏంటి చెప్పగలవా? చెప్పలేవు. సైన్స్ ఏమిటి, కాస్మోస్ ఏమిటి, అసలు గార్డెనింగ్ ఎట్లా చేయాలి, ఎన్ని రకాల వంటలు చేయొచ్చు, ఏ విషయం మీద నీకు పరిపూర్ణ పరిజ్ఞానం లేదు. కానీ మాట్లాడాలన్న ఉబలాటం అది పుష్కలంగా ఉందాయా?
హ్మ్.
ఇప్పుడు అది ఇంకా రోడ్డు మీద కూర్చుంటే ఏదో ఒక దాంట్లో you have to interfere.
హ్మ్.
అది ఎదుటి వ్యక్తికి నచ్చుతుందా నచ్చదా? ఇక్కడ వీళ్ళు తీసుకునే స్టాండ్ ఏంది? ఇప్పుడు నేను ఇలా చెప్తున్నప్పుడు నా మైండ్లో అట్లీస్ట్ ముప్పై నలభై మంది కనిపిస్తున్నారు, ఒకరిద్దరు కాదు, Big lot.
<laughs> ఆ!
ఇప్పుడు నేనున్నాను,
హ్మ్.
నేను ఎప్పుడు వేరే వాళ్ళ కాన్వర్జేషన్ ఇంటర్ఫియర్ కాను.
అవును.
ఇది నా జీవితకాల నిర్ణయం. ఇంకొకటి, ఫస్ట్ నిమిషం విని అది మనకు విషయం మనది కాదని తెలిసినప్పుడు అసలు వినను కూడా,
హ్మ్.
నా పనిలో నేను ఉండిపోతాను. తద్వారా నీ మైండ్లో ఏ డిస్టర్బెన్స్ ఉండదు.
హ్మ్.
ఎందుకు? నా పని నాకుంది కనుక.
హ్మ్.
అట్లా ఎవరి పని వాళ్ళకు ఉన్నప్పుడు ఎవరి కాన్వర్జేషన్స్తో నీకు పనిలే.
హ్మ్.
కానీ ఇప్పుడు నా మైండ్లో మెదులుతున్న చాలామంది ఎన్ని గొడవలు. ఇప్పుడు నేను ఏమన్నా ఒక మాట అన్నానా లేదో నన్ను అసలు మాట్లాడనియ్యరు అని కోప్పడే వాళ్ళని చూసా.
హ్మ్. హ్మ్.
అసలు నువ్వు మాట్లాడుతున్నది సందర్భోచితం కాదు అని చెప్తే ఇప్పుడు మీరు మాట్లాడేది కరెక్టా మరి అని అనడం చూసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే మా తిప్పలకు మేము ఏదో మాట్లాడుకుంటున్నాం, నువ్వెందుకు మధ్యలో వచ్చావంటే ఇదేమన్నా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా రాకుండా ఉండడానికి అనే వాళ్ళని చూసా.
హ్మ్. <laughs>
అంటే వాళ్ళ ఇష్టం. ఇంకా ఇప్పుడు మన రాడ్ గట్టిగా ఉంటే దాన్ని వంచలేవు, కానీ బెండింగ్ వైర్ ఉంటుంది, అది ఎట్లా పడితే అట్లా వంగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అట్లా వీళ్ళ మైండ్ బెండింగ్ వైర్ లాంటిది, అది ఎటన్నా తీసుకుపోతారు. దాన్ని ఎవ్వడు పక్కవాడిని వినడానికి ఆసక్తి లేడు.
<laughs> హ్మ్.
జస్ట్ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది చెప్పాలంతే.
హ్మ్.
ఇప్పుడు ఈ గదిలో కూడా ఏదన్నా కాన్వర్జేషన్ జరిగినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు అంతే.
హ్మ్.
మనం ఇక్కడ ఒకరినొకరు ఇంటర్ఫియర్ చేయం. ఇది fundamental principle to human communication.
హ్మ్.
కానీ చాలామందికి తెలియదు బేసికల్. పాపం తెలియదురా అంటే పాపం అని అనొచ్చు, తప్పులేదు, చాలా తెలియదు పాపం, తెలిస్తే చేయరు.
ఆ! తెలిస్తే చేయరు గదా!
ఆ తెలిస్తే తెలుసుకోవడానికి కావలసిన ఆ స్పేస్ లేదు.
స్పేస్.
ఈగోస్ ఉన్నాయి చాలా, రూపాయి ఖర్చు లేకుండా ఈగో బిల్డ్ అయిపోయింది. నేను అనేది ఒకటి బిల్డ్ అయిపోయింది.
<laughs>
నాది నేను, నేను ఇలాగే, నేను చచ్చినా మాట్లాడను, తల ప్రాణం పోయినా సరే నేను వాళ్ళ ఇంటికి పోను, ఇక జీవితంలో నీ మొహం చూడదు, ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి నేను చెప్తారా, నేను ఏదేమైనా బుక్ రాస్తాను, నా నేను వైలిన్ నేర్చుకోకపోతే తల కోసేసుకుంటా, ఇట్లా చెప్పమని ఒక్కడి చెప్పరు.
హ్మ్.
అంత పనికిరాని లఫుట్ విషయాలకి అల్టిమేట్ స్టేట్మెంట్స్ ఇస్తారు.
ఆ!
నాకు తెలిసిన ఒక ఆవిడ ఎప్పుడంటది, అంత బాగానే ఉంటుంది, ఎప్పుడన్నా నువ్వు ఉండమ్మా ఒక్క నిమిషం అనగానే మస్తు డిస్టర్బ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంకా ఆమె మాట్లాడుతుంటే ఎంతసేపు అయినా వినాలి, కానీ వేరే వాళ్ళు ఆపమంటే మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
అప్పుడు అన్నీ వెళ్ళిపోయి మీరు మీరు ఒకటి వెంట వెంట ఫస్ట్ స్టేట్మెంట్ అది.
<laughs>
అంటే అంతవరకు ఏమీ జరిగి ఉండదు, కొన్ని రోజులు ఏ గొడవ లేదు, కానీ అనడమే తప్పుడు మాట అనేస్తారనమాట.
ఆ! <laughs> హ్మ్. <chuckles> సంబంధం లేనిదేదో ఇంకోటి.
మీరు మీరు ఒకటి, ఎంత ఎంతైనా అంతేలే అని చిన్న కళ్ళలు నీళ్ళు పెట్టుకొని వేలుకి వేలు ఎలపటమే.
<chuckles> హ్మ్. అంటే?
అంటే ఎంత అనుకున్నా ఈ ఈ ఐదు వేళ్ల మధ్యన గ్యాప్ ఉంటుంది, అట్లా మీరు నేను వేరేనే అని ఇంటర్ఫీర్ అయింది ఈమె.
ఆ! ఈ ఓహ్! ఆ! హ్మ్. <chuckles> ఆ!
వాళ్ళు ఏదో జస్ట్ ఆగమన్నారు, దానికి ఈమె రకరకాల నానార్థాలు ద్వంద్వార్థాలు తీసింది ఈమె.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈమె వాళ్ళకి అవకాశాన్ని ఇస్తలేదు ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి.
ఈమె పక్కింటికి వెళ్ళిపోయి వాళ్ళకి చెప్పడం మొదలుపెట్టింది ఆల్రెడీ.
ఆ! <laughs>
నేను ఏమనలేదమ్మా, ఇట్లా మధ్యలో పోయి ఒక్క మాట అన్నా అంతే, ఇట్లా అనేసరికి ఇట్లా అన్నారు, నాకు చాలా బాధ అవుతుంది, చచ్చిపోవాలనిపిస్తుంది, కానీ మధ్యాహ్నం భోజనం చేసి పెట్టుకుని అది తింటే కానీ చచ్చిపోలేదు.
ఆ! ఆ!
ఇప్పుడు అంతలో ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ రియల్గా జరిగినాయి, వాళ్ళ పేర్లు చెప్తలేను.
హ్మ్. ఆ!
అంటే మా ఇంటి ఎదురుగా అరుగుల మీద,
హ్మ్.
మా అరుగు మీద, మా ఇంటి ఎదురుగున్న ఇంట్లో లోపట, ఇట్లాంటివన్నీ నేను చూసిన.
హ్మ్. హ్మ్.
అంటే ఏమీ లేకు లేని చోట ఒక ప్రాబ్లం క్రియేట్ చేయడంలో మనిషిని మించిన లేడురా, the ultimate creation.
creativity. <laughs>
So ఇప్పుడు ఈవిడెప్పుడు ఇట్లా పక్క వాళ్ళ గురించి చెప్తుందని ఇనిషియల్గా తెలియదు, రాను రాను తెలిసిపోయింది వీధిలో.
హ్మ్. హ్మ్. అందరికి.
ఇప్పుడు ఈమె వస్తే ఎవరు వినట్లే. ఇప్పుడు ఇదో పెద్ద ప్రాబ్లం.
హ్మ్. <chuckles> ఆ!
ఇప్పుడు పక్కింటి వాళ్ళ దగ్గరికి, పక్క వీధి వాళ్ళ దగ్గర పట్టుకునేది, కానీ ఎంత ఎంత ఎంతసేపు పోతావు, నీ ఎగ్జిస్టెన్స్ ఈ వీధిలో ఉందే.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకని ఏం చేయాలి, ఏ నా కొడుకు నా మాట వినట్లేదు, నేను మీ ఇంట్లోకి ఏం అన్యాయం చేసినా, నేనేం పాపం చేసినా, మీరు చెప్పింది మాత్రం అన్నీ నేను వింటా, మీరందరూ చావాలి గీవాలి అని అట్లా అన్నది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళా ఒక రెండు సార్లు మూడు సార్లు ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు
హ్మ్.
అందరు నాశనం అయిపోవాలి అన్నప్పుడు అందులో ఎవరో ఒకరు డిస్టర్బ్ అయ్యి, అరే అట్లా ఎట్లా అంటావమ్మా నువ్వు, అంటే నీ పేరు పెట్టి అన్నాను బే, నువ్వెందుకు వచ్చినావు, పెద్ద మునగాడివే ఈ గల్లా, చూస్తూనే ఉన్నా నీ కథ అంతా.
హ్మ్. హ్మ్. మేము ఏం చేసాం? <laughs>
మళ్ళా పోయి పోయి దాని నోట్లో ఎందుకు వెళ్ళి పెడితే, నువ్వు నా నోట్లో ఎప్పుడు వెళ్ళి పెట్టినావు? సో ప్రతిదాన్ని తప్పుగా తీసుకునే ఒక మెంటాలిటీ ఉన్న వాళ్ళని ఏమి చేయలేమురా, సొల్యూషన్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిచ్చివాడిని సరి చేయొచ్చు, వీళ్ళని సరి చేయలే, Impossible, impossible into million times.
ఆ!
ఎందుకంటే స్పేస్ లేదు.
హ్మ్.
నేర్చుకునే ఒక అలవాటు మర్చిపోయిన మనిషిని కరెక్ట్ చేయడం చాలా కష్టం. నేర్చుకునేవాడిని సరి చేయొచ్చు, లెర్నర్కి చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకు? ఒక లెర్నర్కి ఒక సహజమైన ఒబీడియన్స్ ఉంటుంది.
హ్మ్.
వాడి మైండ్లో ఎప్పుడు ఒక సజీవమైన ఒక రసాయన క్రియ జరుగుతుంటుంది.
హ్మ్.
తర్వాత నిరంతరం కొత్త ఇన్ఫర్మేషన్ ప్రాసెస్ చేయడం, ఆ ఇన్ఫర్మేషన్లో తప్పులు తెలుసుకోవడం, ఓహో అంటే తన తప్పు లెర్నింగ్లో ఏమిటి, you are committing mistake అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
తద్వారా నువ్వేం పెద్ద పోటు మున మునగాడివి కాదు, నీకు లెర్నింగ్లో తెలుస్తుంది. ఎక్కడైతే లెర్నింగ్ ఆగిపోతుందో అక్కడ ఈ దుర్గుణాలన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. వయసు పెరిగే కొద్దీ ఇప్పుడు రకరకాల మేము పిల్లల్ని పెంచాం, ఇది చేసాం, అది చేసాం, ఇంకా మేము చూసేదేముంది అనే ఫీలింగ్ వచ్చినప్పుడు ఆగిపోయింది కదా!
అదే వచ్చేస్తుంది, అంతే అంతే అంతే. సిగ్మండ్ ఫ్రాయిడ్ క్లియర్గా చెప్పాడు దీని గురించి. ఎరోస్ అండ్ థనటోస్ అని ఒక కాన్సెప్ట్ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎరోస్ అంటే జీవేచ్ఛ, థనటోస్ అంటే మరణేచ్ఛ.
హ్మ్. హ్మ్.
అంటే ఒక టైంలో when when you are fifteen, sixteen, eighteen, twenty, ఇంకా జీవితం చాలా ఉంది అన్న భావన వచ్చి నీకు జీవేచ్ఛ ఉంటుంది.
హ్మ్.
సినిమాకి వెళ్దాంరా, సినిమా ఏ వెళ్దాం పా అంటే టికెట్స్ లేవు, ఏ ఇంకో సినిమా పోదాం పా, ఏదో తర్వాత చూద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సినిమా సిక్స్ ఓ క్లాక్ ఇప్పుడు ఒకటే అవుతుంది, రెస్టారెంట్కి వెళ్ళి తిని అట్లా వెళ్దాం పారా, జీవేచ్ఛ అన్నట్టు.
హ్మ్.
అంటే you are always finding ways to live and experience life.
హ్మ్. హ్మ్.
మరణేచ్ఛ అంటే సినిమాకి వెళ్దామా, ఎన్నో చూసాం సినిమాలు, ఇంకేం చూస్తాం బోర్డు సినిమాలు.
అయినా అప్పట్లో వచ్చే సినిమాలే.
అదే ఆ రోజుల్లో మా నాన్నగారు ఇట్లా, ఇది ఎవరిని ఉద్దేశించి అన్నది కాదు, ప్రజల మనోభావాలు దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు, ఇది అబద్ధం.
ఆ! <laughs>
సో దీనికి సంబంధించిన కొంత డేటా ఉంది.
హ్మ్.
ఇది ఒకవేళ ఇంటరప్షన్ అనేది ఎవరన్నా చేస్తే ఏం చేయొచ్చు అనేది ప్రపంచం ఆలోచించింది రోయ్
హ్మ్. <laughs> అయితే ప్రపంచం అంతా ఉన్నారు.
ఉంది. అయ్యో ప్రతి ప్రతి దేశంలోనూ.
ఆ!
కాకపోతే ఎక్కడైతే డెమోక్రసీస్ ఉంటాయో అక్కడ మరీ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువుంటది. ఆ!
Because freedom of స్పీచ్ని ఓన్లీ ఏమంటారు వెర్రిగా అర్థం చేసుకున్న వాడిని మనం కంట్రోల్ చేయడం కష్టం.
speech.
సో ఎప్పుడైనా ఒక కాన్వర్జేషన్ జరుగుతున్నప్పుడు ఈ సూత్రాలు పాటిస్తే ఇంటరప్షన్ ఉండదు.
ఆ! హ్మ్.
అదేమిటో తెలుసా? ఇప్పుడు ఇంటరప్ట్ అయ్యే ఒక లేడీ ఉంది,
హ్మ్.
ఆమె లేని చోటుకి వెళ్ళి మాట్లాడుకోండి, ఇదొక ఇదొక రూల్.
హ్మ్. ఓకే.
లేదా ఖచ్చితంగా ఆమె సమక్షంలోనే మాట్లాడుకోవాలి.
హ్మ్.
అందుకని ఫస్ట్ తన దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుతున్నాం నానమ్మ, నువ్వు మధ్యలో రావద్దు, మొత్తం అయిపోయిన తర్వాత నువ్వు ఏదైనా చెప్తే చెప్పు, సరేనా, ఇది నీకు సంబంధించింది కాదు, వాళ్ళ ఆఫీస్ సంబంధించింది ఏదో చెప్పుకుంటున్నారు మనకెందుకు అని ముందే గ్రౌండ్ ప్రిపేర్ చేసి, కావాలంటే ఇక్కడే ఉండు, పక్కనే ఉండు, కానీ మధ్యలో రావద్దు, ఎందుకంటే వాడు ముక్కు కొరికేస్తాడు, సరేనా.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాడు కోపం, నేనంటే నీ పిచ్చి మాగడం తింటాను కానీ వాడు వినడు కదా, ఒక్కసారి కొట్టేస్తాడు, అందుకని ముందే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చెప్పు, ఇక్కడ మాట్లాడుకోవాలా, బయటికి వెళ్ళి మాట్లాడుకోవాలా, ఇక్కడ ఉంటావా, లోపలికి వెళ్తావా, ఫిగర్ it out.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్తే దాన్ని బట్టి, because we respect you.
హ్మ్. హ్మ్.
ఇట్లా చేయడం వల్ల ఎవరిని ఇంటరప్ట్ చేయరు.
హ్మ్.
Prepare the ground before you speak.
హ్మ్.
రెండవది, ఇది సెల్ఫ్ రిస్ట్రెయింట్. ఇప్పుడంటే వేరే వాళ్ళు ఇంటరప్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది అనుకుందాం.
హ్మ్.
కొంతకాలం ఏమీ మాట్లాడకుండా వినడం నేర్చుకోవాలి.
హ్మ్.
చివరికి నీ గురించి చెడుగా చెప్తున్నా విను ఒకసారి, అసలు ఎంతవరకు చెడు చెడుగా చెప్తున్నాడో విను.
వినాలి. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఇట్లా వీడు బెవకు అనగానే వాడిని కొట్టేయకు, కమాన్ ఇంకా చెప్పు, మొత్తం కక్కు.
హ్మ్.
అంటే ఒక్కసారి లైఫ్లో at least couple of days you just be a listener.
హ్మ్. హ్మ్.
నీ నోటికి ప్లాస్టర్ వేసుకో.
హ్మ్.
ఒక రష్యాలో ఉన్న ఒక సెక్ట్, ఒక కల్ట్, దాంట్లో ఒక ఒక ధ్యాన పద్ధతి ఉంది అని నేను ఎక్కడో చదివాను.
హ్మ్. హ్మ్.
బట్ నాకు సంబంధించిన డేటా నాకు ఇంటర్నెట్లో దొరకలేదు. అంటే ఏం కొడితే అది వస్తుందో తెలియదు నాకు, ఉండొచ్చు ఇంటర్నెట్లో.
హ్మ్.
అదేమిటి, ఈరోజు నువ్వు ఇంట్లో ఉన్నావు అనుకో, ఒక చిన్న చెక్క బద్ద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ చెక్క బద్దని నోటి పళ్ళ కింద పెట్టుకుంటారు, ఇట్లా రెండు పళ్ళ అదిమి ఇట్లా పెట్టుకో, ఇట్లాను పళ్ళ కింద
హ్మ్. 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 ఆ!
అయిపోయింది, రాత్రి వరకు అది వదలరు ఇంకా.
అవునా?
So that you are silent.
హ్మ్.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, అప్పుడు ఏమిటి, చెక్కబద్ద నీ నోట్లో పెడతా, పెట్టి నేను మాట్లాడతా, మాట్లాడి నీ చెక్కబద్ద తీసి నీ చేతులకు ఇచ్చి నా చెక్కబద్ద నా నోట్లో పెట్టుకుంటా, then You speak.
హ్మ్. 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 ఆ! ఇదేదో బావుంది.
ఇది చాలా బాగుంది,
<laughs> అవునవును.
ఇది ఎక్స్ట్రాడనరీ వర్క్ చేస్తుంది. కానీ వినరు, చెక్కబద్ద పెడతా అంటే కొడతారు.
<laughs> ఏమనుకుంటారు?
ఇదంతా వినే వాళ్ళకే, అంటే విన వినగలిగే శక్తి వాళ్ళకే. మూడవది, ఇప్పుడు నేను చేసేది ఇగ్నోర్ the interruption.
ఆ!
Example, మన ఇద్దరం మాట్లాడుతున్నాం, హఠాత్తుగా బాలాజీ గారు వచ్చి, ఇప్పుడు మన ఇద్దరం వాడు మాట్లాడు, నువ్వు రారా బాలాజీ, ఇప్పుడు మన ఇద్దరం ఒక ఏ టాపిక్ మాట్లాడదాం అంటే మీరిద్దరు మాట్లాడి నేను ఇంటరప్ట్ చేస్తా. ఏ టాపిక్ మాట్లాడతారు తెలుసా?
హ్మ్.
ఈ పెయింటింగ్ కాస్ట్ గిస్ట్ అనే దాని గురించి మాట్లాడు. బాలాజీ ఏదో ఒకటి చెప్పు. మొన్న ఎవరో రీసెర్చ్ స్టూడియోకి ఫోన్ చేశారు, పెయింటింగ్ అడిగారు, నువ్వు కూడా
మొన్న ఈ పెయింటింగ్ అడిగారు ఒకళ్ళు యూఎస్ నుంచి.
ఆ! హ్మ్.
ఆ యూఎస్ నుంచి ఫోన్ చేశాడు కానీ పదివేలు పదివేలకు అడుగుతున్నాడు.
యుఎస్లో వరదలు, నవీన్ యుఎస్లో వరదలు వచ్చినాయి అంట కదా.
అది ఫ్రేమ్‌కి ఎంతయిద్ది?
అది ఫ్రేమ్కి చేస్తా.
చేస్తున్నాడు కానీ వాడు క్వాలిటీ.
ఎవడు వాడు? మనం మనోడేనా, మన ఊరి పిల్లగాడేనా వాడు?
పర్లా ఒక వంద రెండు వందలు అటు ఇటు అయినా కానీ చేపించే తొందరగా వంద.
ఏ నేను ఏం మాట్లాడుతున్నా అని వెళ్ళిపోయి. So this is how one should practice. ఒకవేళ ఒక వ్యక్తి మాట్లాడుతున్నా అస్సలు పట్టించుకోకుండా కాన్వర్సేషన్ కొనసాగించాలి.
హ్మ్. హ్మ్.
వాడు మరీ దగ్గరకు వస్తే కొంచెం దూరం వెళ్ళి మాట్లాడుకుంటుండాలి, కానీ ఆపొద్దు.
ఆ!
ఫైనల్గా ఏంటి నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడుతున్నారు అసలు మాకు వినబడ్డమే లేదు అసలు, అంటే we are so <laughs> అని చిన్న ఎగ్జాంపుల్.
ఆ!
మొన్న సినిమా చూస్తుంటే ఎంత అరిచినా నువ్వు పలకలేదే, అట్లనే మేము ఉన్నాం.
ఆ! హ్మ్.
నువ్వేమైనా ముఖ్యమైన విషయం చెప్పావా, అసలు మేము మాట్లాడుతున్నావో తెలుసా నీకు?
హ్మ్. ఆ! ఆ! ఆ!
రెండోది నీకు సంబంధించిన టాపిక్ కాదు, ఎందుకు వచ్చావు మధ్యలోకి?
హ్మ్.
మాట్లాడుతున్నప్పుడు మేము ఆపిన తర్వాత అప్పుడు అడిగితే తెలుస్తుంది మాకు, సరేనా అని చెప్పి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే be smart with stupid people.
హ్మ్. హ్మ్. <giggles>
ఇదొకటి ఇగ్నోర్ చేయడం.
ఆ!
తర్వాత స్టాప్ టాకింగ్. ఓకే, ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ఒక వ్యక్తికి స్టూపిడ్ అని తెలిసినా ఒక కుటుంబం సర్వైవ్ కావాలంటే మనం డిస్కార్డ్ చేయలేము ముసలోళ్ళని.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని అతనికి ఎప్పుడు అనిపిస్తూ ఉండాలి అతనికి ఇంట్లో వాల్యూ ఉందని.
హ్మ్.
నన్న సినిమాకి వెళ్ళాలనుకుంటున్నాం, మీరు చెప్తారా ఈరోజు వెళ్ళాలా, ఈరోజు పొద్దున వెళ్ళాలా, మధ్యాహ్నం వెళ్ళాలా, అంతే.
హ్మ్. మధ్యాహ్నం వెళ్తారా?
ఏదైనా ఈరోజు వెళ్తా అంటే అది చెప్పకుండా మీరు చెప్పండి అన్న, అంటే ఎండలు ఉన్నాయి మధ్యాహ్నం వద్దులే పొద్దున్న వెళ్ళండి, సరేనా?
<giggles> ఎండలోనే. ఆ! ఇది చూసా నేను. <laughs> రెండు రెండు చూసా.
ఇది వర్కౌట్ అవుతుంది, ఇది వర్కౌట్ అవుతుంది, వర్కౌట్ అవుతుంది. తర్వాత అందరు కలిసి ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు.
హ్మ్.
ఉత్తగానే ఏ పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వాలని తెలియదా ఫస్ట్ అని చెప్పి వాళ్ళకి ఇప్పియండి.
ఆ! <giggles> ఆ!
తర్వాత ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు ముందు నాన్నమ్మ మాట్లాడుతుంది, ఆమె రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడుకుందాం, అంతవరకు ఆమె డిస్టర్బ్ చేయదు.
హ్మ్. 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 హ్మ్.
ఆమెకు తెలుసు మనం ఏంటో, అందుకని మనం వాల్యూ చెప్పు నాన్నమ్మ ఇండియన్ ఎకానమీ గురించి నాకు తెలియదు పెట్ట, ఇంకా గమ్మునుండు.
హ్మ్. <giggles> <laughs>
తర్వాత యూజ్ నాన్ వర్బల్ కమ్యూనికేషన్. ఇది చాలా బెస్ట్ వే.
<chuckles> హ్మ్.
ఏంటంటే ఒక మొగుడు పెళ్ళాలు ఇద్దరికి మంచిగా సఖ్యత ఉంది, కానీ అత్తతో ప్రాబ్లం ఉంది.
హ్మ్. <clears throat> హ్మ్.
ఇంట్లో పర్సనల్ విషయాలు ఎప్పుడు చర్చించొద్దు, because అత్త ఖచ్చితంగా ఇంటర్ఫియర్ అవుతుంది.
పర్సనల్. అవును. అవును.
అందుకని ఏం చేయాలి, నాన్ వర్బల్ కమ్యూనికేషన్ ఏర్పాటు చేసుకోవాలి.
సైగలా?
అదేమిటి, ఒక పుస్తకం పెట్టుకొని బెడ్రూమ్లో, ఆ బెడ్రూమ్లో ఆ పేజీలో రాయాలన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవినింగ్ సినిమాకి వెళ్దాం అనుకుంటున్నా,
హ్మ్.
నువ్వు మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినట్టు వెళ్ళిపో, మనం థియేటర్ కాడ కలుస్తాం అది.
హ్మ్. హ్మ్.
కానీ వెళ్ళే ముందు నేను నీతో ఉండలేనని చిన్న గొడవ పడతా,
<laughs>
మా అమ్మ మీద కూడా అరుస్తా, నువ్వు కూడా నేను కూడా ఎటన్నా పోతా నాకు అవసరమే లేదు అని నువ్వు వెళ్ళిపో.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోతూ మళ్ళీ అమ్మకి చెప్పు, ఎటు పోతే మళ్ళీ ఇంట్లోనే చావాలి, ఇంటికే వస్తాం తీ అని ఇట్లా డ్రామాలు ఆడి let us watch the movie, forget the mamma and still we respect, ఎందుకంటే నువ్వు చూడని ఆ సినిమా.
హ్మ్. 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 హ్మ్.
ఇది నాన్ వర్బల్ కమ్యూనికేషన్.
హ్మ్.
తర్వాత ఇంకా నాన్ వర్బల్ కమ్యూనికేషన్కి ఎక్సలెంట్ రూల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు నీకు బయట తినే ఉద్దేశం ఉంది, ఇంట్లో కబోర్డ్లో క్లాజెట్లో ఒక ఏడు టీషర్ట్స్ పెట్టుకోవాలంట నేను, ఎవరికి తెలియకూడదు, బంధువులకు తెలియకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీషర్ట్ మీద ఏం రాస్తుంది ఎవడన్నా చూస్తారా?
హ్మ్.
ఎవడు చూడు.
హ్మ్.
అంటే అంత ఓపిక ఉంటుంది. టీషర్ట్ మీద ఎన్నో కొటేషన్స్ ఉంటాయి, కానీ ఆ కొటేషన్స్ మనం ప్రిపేర్ చేసుకున్నవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్, ఇంట్లో బంధువులు అందరూ వచ్చారు, నువ్వు ఒక నీ భార్యకి చెప్పాలనుకుంటున్నావు, అసలు నీ భార్యకి పక్కకు పిలిస్తే డౌట్ వస్తుంది వాళ్ళకి, వీడేదో దూర వీడు ఏమిరా మా ముందు చెప్పకుండా తీసుకుపోయి చెప్తివి అంటారు అనేటోళ్ళని చూసిన నేను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అట్లా కాకుండా సింపుల్ వే, ఆ టీ షర్ట్ వేసుకున్నా, టీ షర్ట్ వేసుకుని ఇంట్లో తిరుగుతున్నావు, టీవీ చూస్తున్నావు, అందరూ వచ్చారు చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు టీ షర్ట్ మీద ఒక కొటేషన్ రాసి ఉంది, ఫుడ్డు గిడ్డు ప్రిపేర్ చేయకు, అది మన ఏది మన బాబాయ్ భోజనంలో తెప్పించు అని రాసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంటే ఎక్కడైనా బయట తెప్పించు కానీ don't prepare the food, దానికి తగ్గట్టు నువ్వు ప్రిపేర్గా.
హ్మ్.
అది అది నువ్వు చెప్పట్లే, Non verbal communication.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు ఉన్నప్పటికీ నీకు సెక్స్ చేయాలనిపించింది, రెడ్ టీ షర్ట్ వేసుకుని తిరుగు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
రెడ్ షర్ట్ టీ షర్ట్ మీద ఒక ఒక బ్లాక్ డాట్ ఉందంటే you want to at least romance చేయాలని ఉందా ఉండొచ్చు కదా మనిషికి.
హ్మ్. అవునవును. <chuckles>
ఇప్పుడు తనకు కూడా ఇష్టం అనుకో, తను ఏమంటారు ఒకటి బ్లాక్ స్కార్ఫ్ మెడలో వేసుకుంటుంది, it means she she saying yes, then find a way.
ఆ! <laughs> ఆ!
అర్థమైందా? ఇద్దరికి ఇష్టం ఉంటేనే ఇది.
హ్మ్.
ఇప్పుడు ఈ వైఫ్ మెంటల్ అనుకో, అప్పుడు ఎప్పుడు వచ్చినా రెడ్ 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 వేసుకొని తిరుగుతాడు, సెక్స్ పిచ్చోడు వీడు, అసలు బంధువులు వచ్చినా ధ్యాసలు అన్నది అనుకో, అట్లాంటి వాళ్ళతో పనికిరావు.
హ్మ్.
ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉండి ఇంట్లో కాన్ఫ్లిక్ట్ ఒకప్పుడు పెద్ద ఉమ్మడి కుటుంబాలు, పెద్ద కుటుంబాలు, ఏవో మరి ఇంత ఇంత జనాభా ఉత్తగానే వచ్చిందారా, ఎక్స్ట్రాడినరీ ప్లానింగ్ జరుగుతుంది భూమి మీద.
ఫ్రెండ్‌షిప్ ఉందనా? హ్మ్. హ్మ్. ఏ మామూలు కాదు. ఉద్యమం జరుగుతుంది.
అసలు నాకు తెలిసి భూమి మీద మనుషులు సీరియస్గా చేస్తున్న ఏకైక పని ఈ జనాలు పుట్టియడమే.
సిన్సియర్‌గా, సీరియస్‌గా.
ఆ తర్వాత ఇంకా మనకి ఎవరికి తెలియని భాషలో మాట్లాడుకోవడం ఒక బెస్ట్ వే.
హ్మ్.
ఆ తర్వాత మనం ఆల్రెడీ ఇవేవి చదవకుండానే అవన్నీ చర్చించినాం.
హ్మ్.
ఇంటరప్షన్ ఎవరైతే చేస్తున్నారో హఠాత్తుగా మంచి ఇంపార్టెంట్ పర్సనే చేస్తారు అనుకుందాం,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అనవసరంగా ఇగ్నోర్ చేయాలని లేదు, లేకపోతే హ్యూమిలియేట్ చేయాలని లేదు.
హ్మ్.
అలాంటి టైంలో ఒక్క సెకండ్, నవీన్ ఎందుకో మా అత్తమ్మ వచ్చి మధ్యలో దూరింది అని, అత్తమ్మ ఇప్పుడు ఒక టాపిక్ మాట్లాడుతున్నాం, ఈ టాపిక్ విషయం ఇది, దీని గురించి నీకేమైనా తెలుసా తెలీదా, తెలిస్తే కనుక చివరిలో చెప్పు,
హ్మ్. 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 హ్మ్.
అది ఇక్కడే ఉండు, మొత్తం విని చివరిలో చెప్పు, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చెప్దువు కానీ, ఎందుకంటే ఇది ఎక్కువసేపు చెప్పేది కాదు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చెప్పేది ఏమీ లేదనుకోండి, మీరు మాకు ప్రైవసీ ఇవ్వండి, మీకు ఎట్లయినా సరే అంటే సమ్హౌ ఫైండ్ అవే.
హ్మ్. హ్మ్.
హఠాత్తుగా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే జనాలు తట్టించుకోలేరు.
హ్మ్. మెల్ల మెల్లగా అలవాటు.
అందుకని గ్రౌండ్ ప్రిపేర్ చేయి. మూర్ఖుడికి ఒక మూర్ఖపు ఆలోచనని అర్థమవుతుంది, ఒక ఈగో సాటిస్ఫై ఈగో ఉన్నవాడికి దాన్ని సాటిస్ఫై చేస్తేనే వాడు నీ మాట వింటాడు.
హ్మ్. లేకపోతే
ఇప్పుడు ఒకసారి కారులో వెళ్తున్నాం,
హ్మ్.
ఎప్పుడు పేచిపడే ఆమె ఒకటి ఉంటుంది సీట్ విషయంలో.
హ్మ్.
ఇప్పుడు కారు రాగానే ఆమె ఖచ్చితంగా సీటు విషయంలో గొడవ పడుతుంది.
ముందు సీట్.
అంటే మొత్తం ప్రయాణాన్ని అంతా డిస్ట్రాయ్ చేసే ఒక బ్యాచ్ అది.
హ్మ్.
సో అందుకని ముందే వీళ్ళంతా ప్లాన్ చేసుకొని అత్తమ్మకి ముందు సీట్ ఇవ్వాలి మనం.
హ్మ్.
అది ఇప్పుడు ఆమెకు ముందు సీట్ ఇచ్చారు, కానీ అత్తమ్మ ఆ ముందు సీట్ దగ్గర ఏసీ వస్తలేదు.
హ్మ్. హ్మ్. <chuckles>
తర్వాత ఆ ముందు సీట్ వెనక్కి పోదు.
హ్మ్.
అది వెనకనుకో నువ్వు కావాలంటే అడ్డం పడుకోవచ్చు,
హ్మ్.
కానీ నువ్వు ఆలోచించుకో, Anything is okay.
హ్మ్. హ్మ్.
నా ఇప్పుడు బాల్ ఆమె కోర్టులో ఉంది, ఫైండ్ అవుట్.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక పద్ధతి ఖచ్చితంగా ఉంటుంది, గొడవ మాత్రం పరిష్కారం కాదని నా యొక్క అబ్జర్వేషన్. ఏం జరిగినా సరే గొడవ పడొద్దు నువ్వు.
హ్మ్.
ఇంగ్లీష్లో ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ ఉంది, this this too shall pass అని ఉంటుంది.
హ్మ్.
ఇది ఎప్పుడు మర్చిపోవద్దు. ఇప్పుడు ఎవడన్నా నీ మీద అరుస్తున్నాడు, ఆ రెండు నిమిషాలు మూడు నిమిషాల్లో గడిస్తే everything will be all right.
హ్మ్. హ్మ్.
ఆ రెండు మూడు నిమిషాల్లో నువ్వు కనుక సీరియస్ అయిపోయి దాన్ని దిల్ మీద తీసుకొని ఈగో హర్ట్ అయిపోయినావు అనుకో, నీ హోల్ డే డిస్టర్బ్ అయ్యే ప్రమాదం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ రెండు మూడు నిమిషాలు అరవని
హ్మ్.
అంతర్చిన తర్వాత అయిపోయిందా నేను చెప్పొచ్చా, లేదు ఇంకా అరు, కంటిన్యూ, శ్రద్ధగా విను,
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పింది చాలా కరెక్ట్, ఆలోచించి రేపు చెప్తా.
హ్మ్.
Find a way to deal with stupid people.
హ్మ్.
అందరూ మన వాళ్ళని వదిలేసి వదిలేసి రాలేము, లేకపోతే వాళ్ళని రైలు ఎక్కించి ఎక్కడో.
<chuckles>
తర్వాత ఇదేంది, ఒక హస్బెండ్ ఎప్పుడు భార్యని ఎక్కడెక్కడో తీసుకెళ్తున్నాడు అంట, కాశీ, టింబక్టు, ఎక్కడెక్కడికో.
హ్మ్. <chuckles>
తర్వాత అక్కడికి వెళ్ళి ఏం చెప్తున్నాడు, హఠాత్తుగా నాకు ఆఫీస్ పని ఉంది నేను బయలుదేరుతున్నాను, బయలుదేరి వస్తున్నాడు.
హ్మ్.
తీరా వస్తున్నప్పుడు డబ్బులు గిబ్బులు ఏం వదిలేసి వస్తలేడు.
హ్మ్.
తర్వాత ఎవరో ఫ్రెండ్స్ అన్నారంట, ఇంత ప్రేమ రాని భార్య అంటే నీకు ఎక్కడెక్కడ తిప్పుతావంటే, నేను ఎక్కడెక్కడో తిప్పి రకరకాల సందర్భాలు క్రియేట్ చేసి డబ్బులు కూడా లేకుండా వచ్చినా అది ఎట్లో అట్లా ఇంటికి వస్తుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు,
హ్మ్. హ్మ్. <laughs>
ఎలా వదిలించుకోవాలో అర్థమవుతలేదు.
ఆ!
నేను మనిషినే, హార్ష్గా వదిలించుకోదలుచుకోవాలి, తనకు అర్థమవుతుందంటే అర్థమే సావదు.
హ్మ్. హ్మ్. ఆ!
మా నాన్న మా ఆయన నాకు గొప్ప టెస్ట్ పెట్టాడు, డబ్బులు లేకుండా ఎలా రావచ్చు అని నేను చాలా తెలుసు, ఎట్లా చావాలి చెప్పి.
<laughs>
ఇప్పుడు వచ్చిన తర్వాత బాగుంటుందా? బాగోదు.
ఆ!
నిరంతరం సంఘర్షణ, నిరంతరం గొడవ, నిరంతరం ఆక్షేపణ, నిరంతరం ఆరోపణ.
హ్మ్. హ్మ్.
ఉన్నదాన్ని సాటిస్ఫైగా అనుభవించరు, లేని దాన్ని అంతా చర్చలోకి తీసుకొస్తారు.
హ్మ్.
కానీ ఒక్కటైతే నేను రూఢిగా చెప్పగలను, మంచిగా ఉన్న దాన్ని నాశనం ఎట్లా చేసుకోవాలనే దాంట్లో ఒక హ్యూమన్ సాధించినంత పరిణితి ఏ జంతువు సాధించలేదు.
హ్మ్. <chuckles> హ్మ్.
అంత బాగుంది. ఇప్పుడు మనిషి ప్రయత్నం దీన్ని ఎట్లా డెస్ట్రాయ్ చేయాలి, బాగున్న దాన్ని బాగుంచడానికి మనిషి ప్రయత్నం చేస్తలేడు.
హ్మ్. హ్మ్.
బాగున్న దాన్ని ఒక మాటతో, ఒక చూపుతో, లేదా ఒక చేష్ట, ఒక గిన్నె ఇట్లా గట్టిగా కొట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు కొట్టినావంటే నా గిన్నె నా ఇష్టం అంటే నువ్వు దానికి ఏంటి నీ గిన్నె కొట్టినా ఇది నా పైసలతో కొను, అరే కోపం వచ్చిందా?
<laughs> ఆ! <chuckles>
ఏదన్నా తప్పుగా తీసుకునే వాళ్ళతో కష్టం. మౌనంగా ఉన్నా తప్పు, మాట్లాడినా తప్పు, నవ్వినా తప్పు.
హ్మ్. <chuckles> హ్మ్.
తర్వాత అన్నిటికంటే మించి ఇదంతా ఇంటరప్షనే.
హ్మ్.
ఇప్పుడు నీవు ప్రయత్నం చేస్తున్నదే అది, నీ స్థితి వేరే వాళ్ళకి తెలియాలని మనిషి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ధర్నా చేస్తున్నావు అంటే ప్లకార్డ్ ఎందుకు, బ్యానర్ ఎందుకు, ఉత్త కూర్చుంటే బస్ కోసం వెయిట్ చేస్తున్నావు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అనుకుంటారు వెళ్ళిపోతారు.
అందుకని తెలియాలి నేను ధర్నా చేస్తున్నా. అట్లా మనిషి కూడా నేనున్నాను అని తెలియడం కోసం ఈ ఇంటరప్షన్ బయలుదేరుతుంది.
హ్మ్.
నేను కూడా ఉన్నా, నేను కూడా మాట్లాడాలి, కానీ లోపల ఏ జ్ఞానం లేదు, గుజ్జు లేదు.
హ్మ్. హ్మ్.
సో నువ్వు మాట్లాడి ఎంత మాట్లాడితే అంత అజ్ఞానం బయటేసుకుంటారు.
హ్మ్.
మాట్లాడకుండా ఉండనీకి రాదు, చేత కాదు.
హ్మ్.
సో అందుకని ఈ చిన్న విషయం కనుక మనం అర్థం చేసుకుంటే, అసలు నేనంటే అసలు కుటుంబ సభ్యులు అసలు మాట్లాడుకోవద్దురా.
బావుంటది.
చాలా ప్రకృతిలో నియమం ఉంటే బాగుండేది.
<giggles> హ్మ్.
Everyday evening seven to eight, morning early morning six to seven అందరికీ నోరు ఆన్ కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ తర్వాత అసలు నోరు ఆటోమేటిక్గా వాడి బంద్ అయిపోతుంది.
హ్మ్.
అందుకని ఆ వన్ అవర్లో ఆ రోజుకి అవసరమైనవన్నీ నువ్వు చెప్పుకోవాల్సిందే.
మాట్లాడతారు. అవును. అవును.
అట్లా.
<chuckles> హ్మ్.
రెండోది, మిగతా టైంలో నోరు బంద్ ఉంటుంది, చెవులు ఓపెన్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ నోరు ఆనైనప్పుడు చెవులు బంద్ అయ్యి నోరు ఆన్ కావాలి.
హ్మ్. ఆ!
ఇలా ఉంటే భలే ఉండేదిరా. నేనే దేవుడిని అయితే ఈ వరం మానవ జాతికి తప్పక ప్రసాదిస్తా.
హ్మ్.
నేను ఇంటరప్ట్ చేయను, నువ్వు ఇంటరప్ట్ చేయను, మనం ఉంచుకుందాం వాణ్ణి.
<laughs>
ఎవడెవడైతే అనవసర కాన్వర్జేషన్లో తలదూరుస్తాడో, అనవసరమైన మాటలు అంటాడు, అవసరం ఉన్నా లేకున్నా ఒక బూత్ అంటాడు, ఒక వ్యక్తిని కావాలని మాటలతో ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు, వేరే వ్యక్తి సమక్షం లేనప్పుడు వాడి గురించి ఎవడైతే తప్పుగా మాట్లాడుతున్నాడు, ఇట్లాంటి వాళ్ళందరికీ అట్లీస్ట్ రోజులో ట్వెల్వ్ అవర్స్ మాట పోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది నా ఒక విజన్ అంతే.
<giggles> విషన్ అంటే అయిద్దేమో.
సరే మరి ఏదో ఇట్లా వాగం కానీ కీప్ ఇంటరప్టింగ్. నేను మస్తు చెప్తా, కానీ ఇంటరప్టింగ్ ఇంటరప్షన్ ఇంటరప్షన్ వల్ల మజా వస్తుందంటే కంటిన్యూ చేయండి, పీకులాడండి, సావండి, మాకేం పోయింది.
యాడ్ మసాలా.
ఇదేంది, ఒక గురువు దగ్గరకు వచ్చి శిష్యుడు అడిగాడంట. గురువు గారు అంటే చాలా ఎమోషనల్గా అడిగాడు, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యలు అంతరించిపోవాలంటే ఏం చేయాలంటే కళ్ళు మూసుకోను.
హ్మ్. హ్మ్. <giggles> హ్మ్.
అంతే. ఎంత చెప్పినా అది ఉందో లేదో తెలిస్తే కదా, నువ్వు గుర్తిస్తే కదా దాని ఆచరణ వచ్చేది.
హ్మ్.
ఇంటరప్షన్ అవ్వడం కామను, కుడు కుటుంబం అన్నా గొడవలు పడడం కామను, కుటుంబం అన్న తర్వాత కొట్టుకోవడం కామను, అసలు పోలీస్ కేసు లేని ఇల్లు ఇల్లే కాదు.
హ్మ్. అంతే. హ్మ్.
ఇవి కామన్ అనుకున్నప్పుడు ఆల్ the best. నేను చెప్తున్నా, కుటుంబం అన్నాక అదొక సామరస్యం నీలో క్రియేట్ చేసే ఒక మందిరం అది.
హ్మ్.
నీ ఇంట్లో తిరిగే దేవుళ్ళు నీ పేరెంట్స్, నీ పిల్లలు, వీళ్ళంతా.
హ్మ్.
వాళ్ళ మధ్యలో నువ్వు ఒక దేవుడిగా తిరగాలి.
హ్మ్.
ఒకరితో ఒకరు తక్కువ మాట్లాడుకోవాలి, కుటుంబం కాబట్టి.
హ్మ్.
ఎందుకంటే కుటుంబం ఉన్నది బిజినెస్ కోసం కాదు ఎక్కువ మాట్లాడుకోవడం. ఇప్పుడు ఉదాహరణకి కోటిలో వాడు ఉంటాడు, డజన్ పచాస్ రూపాయ పచాస్ రూపాయ డజన్, ఎందుకంటే వాడు ఖచ్చితంగా అరిస్తేనే పని అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఎందుకు మాట్లాడుకోవడం?
హ్మ్.
ఎంత చిన్న చిన్న సూత్రాలు ఉన్నాయి చూడు నవీన్, ఎవరన్నా బుద్ధున్నవాడు పాటిస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను పాటించక్కర్లే, నా ఇంట్లో బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ కొంచెం ఎవరన్నా సంస్కరణ తీసుకురావాలనుకుంటే కిచెన్లో బోర్డు పెట్టాలి, బెడ్రూమ్లో బోర్డు, బాత్రూమ్ దగ్గర ఒక board, writing pen.
హ్మ్. హ్మ్. హ్మ్.
Bathroom smell వస్తుంది, రేపైతే నేను కడుగుతా, వీలైతే ఈరోజు ఎవరన్నా కడగండి, ఎవరికి చెప్పకు.
హ్మ్. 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 హ్మ్.
కిచెన్ దగ్గర ఒక బోర్డు ఉంది, మన అమలాపురం పిన్ని కజ్ ఏమంటారు కర్జకాయలు తెచ్చింది, ఫ్రిడ్జ్లో ఉన్నాయి, నాకు ఒకటి ఉంచి మిగతావి తినండి,
హ్మ్. హ్మ్.
నేను రేపు భోజనానికి రాను, నేను నెక్స్ట్ త్రీ డేస్ మౌనంగా ఉందాం అనుకుంటున్నా, నన్ను కోఆపరేట్ చేయండి, ఒకవేళ మీకు అలాంటి ఉద్దేశం లేకపోతే నేను వేరే చోట ఉంటాను.
హ్మ్. హ్మ్.
దానికి జవాబు వాళ్ళు వచ్చి ఏమి రా అట రాసిన గూట్లే అనకుండా They should also right.
హ్మ్.
నీది గ్రీన్ పెన్ను, నాది బ్లాక్ పెన్ను, భార్యది రెడ్ పెన్ను.
హ్మ్.
దానివల్ల ఏమిటి, బ్లూతో ఉన్నదంతా ఒకడు రాశాడు, ఒకటే దానికి అందరూ చిన్న చిన్న వ్యాఖ్య రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఓకే అని బ్లూ పెన్తో అమ్మ రాసింది, ఇంకోసారి ఆలోచించురా
హ్మ్. హ్మ్. హ్మ్.
అని ఎవరో రాశారు.
హ్మ్.
ఫైనల్గా నిర్ణయం తీసుకున్నాం.
హ్మ్.
అంటే అసలు మాటలే అవసరం లేనిది కుటుంబం అవ్వాలని నా యొక్క విజన్.
హ్మ్.
నాకు తెలిసి మన మన జీవితకాలంలో జరగదులే అది.
మన జీవితంలో జరగదు.
మనోళ్ళు అబ్బో అసలు పీకులాడుకోకపోతే నిద్ర పట్టదే. అసలు లెనిన్ ఎన్నో పోరాటాలు చేశాడు, కేసీఆర్ పోరాటం చేసిండు, విక్టర్ హ్యూగో చావేజ్ పోరాటం చేసిండు, ఆ తర్వాత మహాత్మా గాంధీ పోరాటం చేసిండు. మరి మనోళ్ళు చేయొద్దా?
హ్మ్.
దానికి వేదికనే ఇల్లు. ఏమంటారు, పోరాటమస్తు రీసారస వయసు. పోరాటం ఉంటే ఆరాటం ఖచ్చితంగా ఉంటుంది.